Hi friends, welcome to Roja's fashion. ఈరోజు వీడియోలో జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్తో ఈ ఫ్రాక్ కుట్టి షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా. చాలామంది కామెంట్ చేశారు ఫుల్ వీడియో పోస్ట్ చేయమని చెప్పి, అందుకనే ఫుల్ వీడియో డీటెయిల్డ్గా పెట్టాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే బెల్ని ఆన్లో పెట్టుకోండి. అలా ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ తొందరగా వస్తుంది.
ఫస్ట్ అయితే ముందుగా ఒక పేపర్ పైన బాడీ లెంత్ వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకొని ఆర్మ్ వచ్చేసి నాలుగున్నర ఇంచులకు తీసుకొని ఆర్మ్ రౌండ్ అనేది మార్కింగ్ వేసేసాను.
వీడియోలోకి వెళ్ళిపోతే ఫస్ట్ అయితే ఒక పేపర్ పైన బాడీ అనేది కటింగ్ చేసేసుకోండి. షోల్డర్ వచ్చేసి చిన్న పాప కాబట్టి నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను.
ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర మూడు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి మనం నెక్ లైన్కి నెక్ షేప్ అనేది మార్కింగ్ వేసుకోవడం కోసం నెక్ అనేది చూడండి నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్ వేస్తున్నాను.
ఫుల్ బాడీ లెంత్ వచ్చేటప్పటికి పన్నెండున్నర ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేటప్పటికి నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. ఇవన్నీ ఫార్ములాస్ ప్రకారంగా తీసుకున్నాను నేను. ఇక్కడ ఆర్మ్ వైపు మూడించుల మార్కింగ్ వేశాను. అలాగే నెక్ లోతు వచ్చేసి నాలుగున్నర ఇంచుల మార్కింగ్ చేసి ఈ రెండింటిని కలుపుకున్నాను. మనకి నెక్ అనేది హార్ట్ షేప్ రౌండ్ ఉంటుంది కదా, అది రావడం కోసం ఇలా టేపును మడిచి సెంటర్లో ఒక మార్క్ వేసుకోవాలి. కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, స్కేల్ యూజ్ చేసి మనం సెంటర్ మార్కింగ్ ఏదైతే వేసామో అక్కడ నుంచి ఈ త్రీ ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా, ఆర్మ్ వైపు చంకలోతు వైపు అటు మార్కింగ్ కలుపుకోవాలి. అలాగే నెక్ వైపు కూడా స్కేల్ రివర్స్లో పెట్టి అటువైపు కలుపుకోవాలి. చూసారా, షేప్ అనేది చాలా నీట్గా వచ్చింది. మనం డ్రెస్ వేసుకున్నాక ఈ షేప్ అనేది నీట్గా తెలుస్తుంది. అందుకని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్ట్ అనేది పై వైపున కట్ చేసేసుకున్నాం కదా, ఈ పేపర్ని ఉంచుకోవాలి. చూడండి, బెల్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. దీనికి ఖర్చులు అలాగే పై వైపున కుట్టు కోసం, క్రింది వైపున కుట్టు కోసం ఖర్చులు అన్నీ కూడా తర్వాత యాడ్ చేసుకోవాలి. మీకు డీటెయిల్డ్గా మళ్ళీ ఇది కట్ చేయాలి, దాని డీటెయిల్స్ అనేవి ముందు ముందు వస్తుంది. ఈ బెల్ట్ని అయితే బెల్ట్ అని నేమ్ రాసేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ బాడీ కటింగ్ ఉంది కదా, ఇది వేరేగా కట్ చేసేసుకొని బాడీ ఫినిషింగ్ అయ్యాక అవి ఎలా జాయింట్ చేసుకోవాలో డీటెయిల్డ్గా చెప్తాను. ప్రస్తుతానికి బాడీ వేరేగా బెల్ట్ వేరేగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి, ఫ్యాబ్రిక్ అనేది జిమ్మిచ్చు అనేది ఇలా ఉంటుంది. దీనికి లైనింగ్ అనేది క్రేప్ తీసుకున్నాను. ఇక్కడ క్రింది పార్ట్ మనం బాడీ కట్ చేసుకున్నాం కదా, దాన్ని లైనింగ్ పీస్ పైన పెట్టేసి అలాగే మెయిన్ పీస్ కూడా లైనింగ్ పీస్కి ఇలా పిన్స్ పెట్టేసి సమానంగా కట్ చేసేయండి. ఎక్కడ కూడా ఎడ్జెస్ అనేవి పెంచకూడదు. దానివల్ల లైనింగ్ అనేది లోపలికి ఉండి మెయిన్ పీస్ అనేది లూజ్ లూజ్గా ఉగ్గులు వచ్చేస్తుంది. సో పిన్స్ పెట్టేసుకొని నీట్గా సమానంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు main fabric back side front side రెండు కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ మోడల్ అనేది ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఒక పేపర్ని తీసుకొని ఇలా ఒక ఫోల్డింగ్ వేసి మరలా ఇంకొక ఫోల్డింగ్ మన వైపు వేసాను చూడండి. ఇలా నాలుగు ఫోల్డ్ అనమాట, నాలుగు లేయర్స్ వస్తాయి. ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాక ఈ ఈ పీస్ ఉంది కదా, బెల్ట్ కోసం మనం ఉంచుకున్నాం, దాన్ని మనం ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది అటువైపు నా చెయ్యి పెన్ను కాకుండా అటువైపు లెఫ్ట్ ఉంది కదా, అటువైపుకి దగ్గరగా పెట్టుకొని మిగిలిన మూడు వైపులు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకు అంటే షోల్డర్ దగ్గర జాయింట్ అనేది రాదు, క్రింది వైపున నెక్ దగ్గర వస్తుంది, సైడ్లు అనేది వస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచు క్రింది వైపున సైడ్లు పెంచుకున్నట్టు ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది మరి ఇంకా రాదు. షోల్డర్ జాయింట్ రాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ రెండు షోల్డర్స్ అనమాట. ఒకటి ఎడమ వైపు, ఒకటి కుడివైపు షోల్డర్స్ ఈ విధంగా వస్తాయి. చూడండి, కింద పీస్కి ఇలా అటాచ్ చేశాను. ఒకేసారి ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్స్ అనేవి అటాచ్ అయిపోతాయి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఒక పీసు ఇలా తీసుకోండి. దీని విత్తు లెంత్ ఎంత ఉండాలో తర్వాత చూపిస్తాను. ఇలా నాలుగు ఫోల్డ్లు దీన్ని కూడా వేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోండి, ఓపెన్స్ అనేవి అటువైపు పెట్టుకొని ఇక్కడ ఎనిమిది ఇంచులు అనేది వెడల్పు ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ క్రాస్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను స్ట్రైట్ లైన్స్ వేసి క్రాస్ అనేది తీసేయడం కోసం ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ వేశాను. అవి తర్వాత కట్ చేసేస్తాను. ఇప్పుడు ఫోల్డింగ్ ఉంది కదా, ఫోల్డింగ్ ఇలా పెట్టుకొని ఈ విధంగా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకోండి. ఇది తర్వాత మనం కట్ చేసేయచ్చు. మీరు కొత్త వాళ్ళు అయితే కనుక ఎగ్జాక్ట్గా తీసారనుకోండి, ఈ ఇది కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ అటు ఇటు అయినా నెక్ అనేది పైకి అయిపోతుంది. సో కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోండి, తర్వాత మనం సెట్ చేసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచి ఈ విధంగా కట్ చేసేసుకోండి. రెండు షోల్డర్స్ కూడా ఇలా డబల్ ఫోల్డింగ్ వేసాం కాబట్టి ఒకేసారి కట్ అయిపోయి ఇలా రెండు లేయర్స్ వస్తాయి. ఒకటి కుడివైపు, ఒకటి ఎడమ వైపు ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సైడ్ అనేది మడిచి స్టిచ్ వేసుకోండి. ఒక లేయర్ ఉంది కదా, ఒక షోల్డర్ది బెల్ట్, దాన్ని సైడ్ సైడు ఇలా ఫోల్డింగ్ వేసేసి అటువైపు ఇటువైపు స్టిచ్ వేసేసుకోండి. తర్వాత మన వేలుకి సెంటర్లో ఇలా పెట్టుకొని దగ్గరగా కుచ్చు అనేది పెట్టేసుకోవాలి, ఎడ్జ్ అనేది. అలాగే అటువైపు కూడా ఎడ్జ్ అనేది ఇంకొక డబల్ స్టిచ్ వేసేసుకోండి. అటువైపు కూడా సేమ్ అదే విధంగా వేలుకి సెంటర్లో కుచ్చు అనేది దగ్గరగా పెట్టుకొని లాగాము అంటే నీట్గా కుచ్చు వచ్చేస్తుంది, దగ్గరగా వస్తుందన్నమాట. చిన్న పాప కాబట్టి ఇక్కడ వెడల్పు తక్కువ తీసుకున్నాను. మనకి హ్యాండ్ వెడల్పు షోల్డర్కి ఇంకా జారుతూ ఉండాలి అంటే ఎక్కువ వెడల్పు తీసుకోండి, సరిపోతుంది. సేమ్ అదే విధంగా ఇంకొక షోల్డర్కి కూడా అటాచ్ చేసేసాను. అవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దానిపైన ఈ హ్యాండ్స్ ఏవైతే కట్ చేసుకున్నామో సైడ్ స్టిచ్చింగ్ వేసాం కదా, అవి వచ్చేసి మన వైపు ఉండేటట్టు చూసుకోండి. సైడ్ జాయి అదే ఫినిషింగ్ చేసాం కదా, అవి మన వైపు పై వైపు ఉండేటట్టు చూసుకొని షోల్డర్ దగ్గర నెక్ కటింగ్ ఏదైతే హార్ట్ షేప్ పెట్టామో ఆర్మ్ కాకుండా హార్ట్ షేప్ దగ్గర నుంచి ఆర్మ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి.
చూపిస్తున్న విధంగా ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఆర్మ్ చంకలోతు వైపు ఎండింగ్కి వచ్చేటట్టుగా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు కూడా జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు లైనింగ్ పీస్ దీనిపైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఈ లైనింగ్ వేసి స్టిచ్ చేసినప్పుడు ఏదైతే హ్యాండ్స్ కోసం పెట్టుకున్నామో వాటిని కుట్టేటప్పుడు మాత్రం క్రింది వైపుకు లాగాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ వేసేటప్పుడు అది ఏమాత్రం పైకి వెళ్ళిపోయినా హ్యాండ్ జాయింట్స్ అనేవి నీట్గా ఉండవు, ఉగ్గులు అనేవి రావడం జరుగుతుంది. అలాగే కొంచెం కుట్ట అనేది దాని మీద పడితే డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి పిన్స్ పెట్టుకొని నీట్గా హ్యాండ్ అనేది చూ చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా కుట్టు కరెక్ట్గా ఉన్నది లేనిది లాగి ఇంకొక స్టిచ్ వేసుకోండి. నెక్ షేప్ కూడా సేమ్ అదే విధంగా మనం హార్ట్ షేప్ ఏదైతే వేసుకున్నామో ఆ విధంగా వి షేప్ వచ్చేటట్టుగా స్టిచ్ వేసుకొని ఇటువైపు కూడా హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉన్నది లేనిది చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకోవడం వల్ల నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు తిప్పుకున్నాక చూడండి, కుట్ట అనేది సెంటర్లోకి వెళ్ళిపోతుంది. అటువైపు ఇటువైపు కుట్లు అనేవి బయటికి కనిపించవు, పోములు కూడా ఊడకుండా నీట్గా ఉంటుందన్నమాట. మనకి కష్టం లేకుండా తొందరగా కుట్టడం కూడా అయిపోతుంది. పై వైపున స్టిచ్చింగ్ అనేది కంపల్సరిగా వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా మొత్తం స్టిచ్ వేసుకున్నాక లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా చుట్టూ అటాచ్ చేసేసుకోండి. అటువైపు ఇటువైపు లైనింగ్ మొత్తాన్ని పిన్స్ సెట్ చేసుకొని అటాచ్ చేసుకుంటే చేసుకోండి, అది మీ ఇష్టం. ఇలా టోటల్ అటాచ్ చేసుకున్నాక చూడండి హ్యాండ్స్ అనేవి ఇలా వచ్చాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పీస్ని జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు పేపర్ కటింగ్ ఆల్రెడీ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టి చూసుకోండి ఎంత ఎక్స్ట్రా వచ్చిందో చూడండి. ఆ ఎక్స్ట్రా మొత్తాన్ని పేపర్ని దానిపైన పెట్టే స్టిచ్ వేసేయండి, పేపర్ని తీసేయండి. చింపితే వచ్చేస్తుంది పేపర్. ఇంత ఎక్స్ట్రా వచ్చింది కదా, దీన్ని కట్ చేసేసుకోండి. ఖచ్చితంగా ఇది చెక్ చేసుకొని ఈ హ్యాండ్ జాయింట్ అనేది వేసుకోండి, లేదంటే నెక్ డీప్ అయిపోతుంది. లేదు తక్కువ పెట్టారనుకోండి నెక్ హై అయిపోతుంది, చంకల దగ్గర పట్టేస్తుంది. కాబట్టి ఈ బెల్ట్ అనేది మన దగ్గర ఉంచుకొని లాస్ట్లో ఈ విధంగా బెల్ట్ ఎంత పొడుగు కావాలి అనేది వేసుకొని పేపర్ని చింపితే చిరిగిపోతుంది. రెండు షోల్డర్స్ కూడా ఈ విధంగా ఎంత కావాలో స్టిచ్ వేసేసుకొని మిగిలిన ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ అనేది ఎలా అటాచ్ చేయాలో చూడండి. ఇలా రెండు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ మెయిన్ పీస్ తీసుకోవాలి. మెయిన్ పీస్ని దీనికి పై వైపున పెట్టుకోవాలి. సేమ్ ముందు ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో చంకలోతుకి ఎండింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ కుచ్చులు అనేవి పెట్టడం, కుచ్చులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకుంటూ స్టిచ్ వేసేయండి. అలాగే ఇంకొక వైపు కూడా ఆర్మ్ ఎండింగ్కి వచ్చేసరికి క్లోజ్ చేసేసి స్టిచ్ వేసేసుకోండి.
ఇలా స్టిచ్ వేసుకున్నాక లైనింగ్ పీస్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్కి, లైనింగ్ పీస్ని ఫస్ట్ క్రింది వైపున వేసుకోండి. దాని తర్వాత సెంటర్లో హ్యాండ్స్ వచ్చేటట్టుగా పై వైపున మెయిన్ పీస్ వచ్చేటట్టుగా పెట్టేసుకొని సేమ్ ఫ్రంట్ ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో అదే విధంగా ఆర్మ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తూ హ్యాండ్స్ దగ్గర చూసుకోవాలి. అది ఆర్మ్ దగ్గర మడతలు అవి పడిపోకుండా లాగుతూ స్టిచ్ వేసుకోవాలి. పర్ఫెక్ట్గా ఉన్నది లేనిది చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. సేమ్ హార్ట్ షేప్ అనేది వి షేపు నీట్గా వచ్చేటట్టుగా క్రాస్గా తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. లేదు మాకు స్టిచ్చింగ్ రాదు అన్నవాళ్ళు పిన్స్ సెట్ చేసుకొని వేసుకోండి, జరగకుండా ఉంటుంది ఈజీగా. ఖచ్చితంగా హ్యాండ్స్ అనేవి చూసుకోండి, చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఆర్మ్స్ అనేవి ఎండింగ్కి వచ్చే వరకు స్టిచ్ వేసేసి సేమ్ ముందుగా ఎలా అయితే ముందు బాడీ పార్ట్కి స్టిచ్ వేసుకున్నామో అదే విధంగా స్టిచ్ వేసాం కదా. ఇప్పుడు కట్స్ పెట్టేసుకోండి. ఆర్మ్ దగ్గర నుంచి చంకలోతు దగ్గర నుంచి ఈ వి షేపు దగ్గర దగ్గరగా వీటికి ఇలా కట్స్ పెట్టేసుకుంటే నీట్గా నెక్ అనేది తిరిగిపోతుంది అవతల వైపుకు. ఇప్పుడు చూడండి, తిప్పుకుంటే ఎక్కడా కూడా స్టిచ్ అనేది బయటికి కనిపించకుండా ఖర్చులు సెంటర్లోకి వెళ్ళిపోయి నీట్గా ఫినిషింగ్ ఉంటుంది. ఈ విధంగా పై వైపును కూడా స్టిచ్ వేసుకోవాలి. ముందు ముందు పార్ట్కి కూడా వేసుకున్నాం కదా, అదే విధంగా లైనింగ్ని మెయిన్ పీస్ని చూపిస్తున్న విధంగా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఉన్నది లేనిది చెక్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది పై వైపున ఎడ్జ్లో వేసుకోవాలి స్టిచ్. అలాగే లైనింగ్ పీస్ ఉంది కదా మెయిన్ బాడీ పీస్కి, దాన్ని కూడా చుట్టూ అటాచ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది అయిపోతుంది. చూడండి, హ్యాండ్స్ అనేవి ఇలా వచ్చాయి. ఇక్కడ చిన్న పాప కాబట్టి చిన్నగా తీసుకున్నాను, పెద్దవాళ్ళకైతే కొంచెం పెద్దగా తీసుకుంటే సరిపోతుంది. అది కూడా ఎలా అనేది కామెంట్ చేయండి. కావాలి అంటే నాకు స్టిచ్చింగ్ చేసి నేను చూపిస్తాను. ఇందులో కలర్ అయితే ఉంది. ఇవి రెండు తీసుకున్నాను సారీస్ వన్ ఫిఫ్టీ రూపీస్కి. ఇంకొక సారీ కూడా ఉంది, అది నేను స్టిచ్ చేసుకొని చూపిస్తాను. ఇప్పుడు ముందే కట్ చేసుకున్నాను, మీకు అర్థం కాదని చెప్పలేదు. బాడీ పార్ట్ ఉంది కదా, అది ఈ చివరిలో పెట్టుకొని నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసేసాను. ఇక్కడ నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసాక రౌండ్గా ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. అక్కడ కరెక్ట్గా ఈ రౌండ్ అనేది సరిపోవాలి స్టిచ్ అయ్యాక. దీన్ని కట్ చేసుకోండి. అంబ్రెల్లా కటింగ్ చేస్తాం కదా, ఆ కటింగ్ పెడుతున్నాను. ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఫుల్ లెంత్ అమ్మాయికి సరిపోవాలి అంటే ఇక్కడ ఇది టెన్ ఇంచెస్ చేశాను, బాడీ ట్వెల్వ్ ఇంచెస్ చేశాను. క్రింద వైపున కుచ్చిళ్ళు టెన్ ఇంచెస్ తీసుకున్నాను, ఖర్చులు పోను ఎయిట్ ఇంచెస్ సరిపోతుందని చెప్పి. టోటల్ లెంత్ వచ్చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేశాను అనమాట. ఇక్కడ టెన్ ఇంచెస్కి రౌండ్గా మార్కింగ్ వేసి అంబ్రెల్లా కటింగ్ ఉంటుంది కదా, ఆ కటింగ్లో ఇలా అనమాట.
ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకొని రౌండ్గా మొత్తం మార్కింగ్ వేసేసుకొని కట్ చేసేసుకోవాలి. సేమ్ ఇది ఇప్పుడు నేను కట్ చేస్తున్నది ఫ్రంట్ వైపు వస్తుంది. సేమ్ ఇదే అంబ్రెల్లా బ్యాక్ సైడ్ కూడా మళ్ళీ కట్ చేసుకోవాలి. రెండు అవుతాయి కదా, ఫ్రంట్ ఒకటి బ్యాక్ ఒకటి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకుంటే ఫ్రంట్ వచ్చింది. అలాగే ఇంకొకటి కూడా కట్ చేసుకోవాలి, అది మీకు చూపించటం లేదు. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసేసాను. బాడీ చూడండి, బాడీ లెంత్ అది బాడీ వచ్చింది. క్రింది వైపున అంబ్రెల్లా, ఆ క్రింది వైపున టెన్ ఇంచెస్ అనేది మొత్తం ఉన్న పీసెస్ అన్నిటినీ కట్ చేసి టెన్ ఇంచెస్ వెడల్పు ఉండేటట్టుగా చూసుకున్నాను. అటు ఇటు ఖర్చులకు పోను ఎయిట్ ఇంచెస్ అవుతుంది కదా. కుచ్చు అనేది చూడండి టెన్ ఇంచెస్ది ఇలా దగ్గర దగ్గరగా కుచ్చులు పెట్టుకుంటున్నాను. వేలుతో ఇలా నిమురుకుంటూ వేలుతో దగ్గరకి సూది దగ్గరకు పెట్టుకుంటూ ఇలా స్టిచ్ జాగ్రత్తగా వేసుకోవాలి. సూది అనేది కొంచెం ముందుగా వస్తే చెయ్యికి ఏమైనా అవుతుంది. ఇలా మొత్తంగా కూడా ఇలా మిగిలి ఉన్న క్లాత్ మొత్తాన్ని ప్రిల్స్ అయితే పెట్టేశాను. చాలా దగ్గర దగ్గరగా ప్రిల్స్ రావడం చాలా అందంగా వచ్చింది. లాస్ట్ ఎండింగ్లో వీడియో ఎండింగ్లో ఆ పాపకి వేసుకుంటే ఎలా వచ్చింది అనేది నేను వీడియో ఎండింగ్లో పెడతాను, చిన్న వీడియో క్లిప్పు. ఆ పాప పిక్ మాత్రమే నాకు ఇచ్చారు, మెజర్మెంట్స్ తెలియవు, అంచనా ప్రకారమే కుట్టాను. మనం ఎలా ఉండాలి అంటే ఫోటో చూసినా కూడా కుట్టేయగలగాలి, అలా నేర్చుకోవాలి. అప్పుడే మనం పర్ఫెక్ట్గా కుట్టినట్టు. అంతా అటాచ్ చేసుకున్నాక ఈ విధంగా వచ్చింది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్, మళ్ళీ కలుద్దాం.